వారాహి సిల్క్స్ మన నెల్లూరులో సెప్టెంబర్ గొప్ప ప్రారంభం ప్లీజ్ ఎవరికోలేదు ఏ గుడిసెలు కాల్చలేదు ఏ అమ్మాయిని చేరచలేదు ఎవరిని హింసించలేదు వాడి దగ్గర నుంచి కాపాడుతున్నాను మీరు కాఫీ డ్రెస్ వేసుకుని చేయాల్సిన పనిని మీరు కాఫీ డ్రెస్ లేకుండా చేస్తున్నారు నా దగ్గర ఉన్న డబ్బు పేదల డబ్బు కాదు మంచి వాళ్ళ డబ్బు కాదు చెడ్డ వాళ్ళ డబ్బు చట్ట విరుద్ధమైన పనులు చేసి డబ్బు సంపాదిస్తున్నారే వాళ్ళ దగ్గర గురించిన డబ్బు ఇదిగో చూడండి డబ్బు భాష ఎడ్యుకేషనల్ ట్రస్ట్ భాష మ్యారేజ్ ట్రస్ట్ భాష హౌసింగ్ ట్రస్ట్ భాష పీపుల్ వెల్ఫేర్ ట్రస్ట్ అంతా ప్రజల కోసమే మీరు ఆంటోనీని చూసి భయపడుతున్నారు వాడి పలుకుబడి చూసి భయపడుతున్నారు వాడి పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ చూసి భయపడుతున్నారు ఈ భాక ఏ భయమూ లేదు భయం దేవుడు అంటేనే నేను దీన్ని నమ్మి పని చేయను దీన్ని నమ్మి పని చేస్తాను మీరే డిసైడ్ చేసుకోండి ఆంటోనియా భాషానా ఎవరికి సపోర్ట్ చేస్తారు రావణుడికా రాముడికా జోలే ఖనలాగా జా ఏ మనం పట్టించిన భాషా మనుషులంతా బయటకు వచ్చేశారు ఎలాగా ఇప్పుడు పోలీసులు భాష వైపే నువ్వు ఒక పని చేయి బాంబేలో ఉన్న దాదాల సార్ బాషాతో సహా అదే నీ కొడుకు ఎదుగు చూడు బాషా రెండు పిల్లలు రోటీ కోసం తెబలాడుకుంటే మధ్యలో కోతికి లాభం అయినట్టు మనలో మనకు గోడాలు వస్తే అది పోలీసు వాళ్ళకే లాభం మనలో మనమే కొట్టుకో సావాలని వాళ్ళు ఎదురు చూస్తున్నారు అందుకు మనం ఛాన్స్ ఇవ్వకూడదు ఇక మీదిట బాష అంటోనీలో ఇద్దరు విరోధులు కారు మిత్రులు నీ బిజినెస్ లో నేను తలె దూర్చును నా బిజినెస్ లోక నువ్వు తల దూర్చకూడదు ఇది నీకు మంచిది నాకు మంచిది మన అందరికి మంచిది నేను డబ్బు పేరు సంపాదించాలని వృత్తిలోకి రాలేదు నిన్న ఈ వృత్తిలోకి వచ్చాను ఇప్పుడు చెప్తున్నా నువ్వు చేసే అక్రమాలన్నీ ఆపేసి అన్వర్ సమాధి మీద తలపెట్టి క్షమాపణ అడిగి పోలీసులకు సరెండర్ అయిపో లేదా కనిపించకుండా ఎక్కడికైనా పరిపో నేను వదిలేస్తాను ఈ రాజకీయ చదరంగం నాతో ఆడద్దు నేను మీ అందరికీ ఒకటి చెప్తున్నా మీరు యాంటోనీకి అతనితో బిజినెస్ చేస్తున్నారు మన సాక్షికి వ్యతిరేకంగా పనిచేస్తున్నారు మీరు యాంటోనీకి భయపడకండి ఈ భాష మీద నమ్మకం ఉంటే నాతో రండి నేను కాపాడతాను దేవుడు కాపాడతాడు మీ అందరికీ తెలుసుగా ఈ భాష ఒక్కసారి చెప్తే వంద సార్లు చెప్పినట్టే చూడు భాషా చూడు బొంబై నేరు రాజా చూడు లోకం వెంట పచ్చెను చూడు కాలం ఆగి చూసెను చూడు నింగే వంగి మొక్కెను చూడు నన్ను క్షమించండి బాషాబాయ్ అంతని చెప్పబట్టి నేను ఇదంతా చేశారు ఈ ఒక్కసారి నన్ను క్షమించండి ప్లీజ్ ఎప్పుడు నువ్వు నన్ను కాకా పట్టడం ప్రారంభించావో అప్పుడే నాకు అర్థమైపోయిందిరా నువ్వు వెన్నుపోటు పొడుస్తావని ఈ భాష ఆడ్డం పాడ్డం ఎప్పుడైనా చూసావరా అప్పుడైనా తెలుసుకోకర్లా నీ ప్లాన్ నాకు అర్థమైపోయిందని పో ఆంథనీ దగ్గర సరిగ్గా ఉండు సార్ నన్ను నన్ను ఏం చేయరు కదా ఓ నిజంగా ఈ భాష ఒక్కసారి చెప్తే వంద సార్లు చెప్పినట్టి భాష ప్రాణాలు తీసుకురాలా అంటే వారి చేతనే ప్రాణ భిక్ష పెట్టించుకొచ్చావు ఈయట్ నీక మీదట ఎవరిని నమ్మి ప్రాణాలు రాబడి వాడిని నేనే మట్టు పెడతా పనికం నువ్వు జిప్రెట్ మన హౌసింగ్ కాలనీలో ఇళ్ళని కాలి చేంచి వేరే చోటికి మార్చేసాం కానీ అదే చోట యాంటిని బాంబు పెట్టాడు పెట్టని బాయ్ అయంటే మన పీపుల్ వెల్ఫేర్ టెస్టస్ లో బాంబ్ పెట్టాలని ప్లాన్ చేసాడు చేయని గ్రూపులో ఉన్న బాబు మనవాడని వాడికి తెలిసిపోయింది ఆంటోని వాడిని చంపాలనుకుంటున్నాడు చంపుని ఆంటోనీ మార్క్ ఆంటోనీ నా వాళ్ళందరినీ నీ దగ్గర చేసుకుంటున్నావు కాదు ఏ ఆంటోనీ ఒక్కడేరా వెయ్యి మందుతో సమానం నీ సామ్రాజ్యాన్ని కూల్ చేశాను ఓకే మీ గురించి పేపర్ లో ఏదో వచ్చినట్టుందే కొంచెం పేపర్ చూడు ఏమన్నా జనాన్ని చేర్చుకున్న వాళ్ళంతా జయించలేరన్నావు కదూ నిజమే అయితే నా దగ్గరున్న జనాన్ని నేను చేర్చుకోలేదు ప్రేమతో వాళ్ళే వచ్చారు నాది వేరే సామ్రాజ్యం ప్రేమ సామ్రాజ్యం దీన్నెవ్వరూ కోల్చలేరు నేను చెప్పాను కదా ఇంకో ఏడు రోజుల్లో నీ కథ ముగిస్తానని ఈ ఈరోజు ఏడో రోజు నీ కథ ముగించేశాను ఇంకా సేపట్లో నీ కోసం వస్తున్నారు పోలీసులు నిన్ను నిన్ను శాశ్వతంగా జైలుకు ఈ రోజు ఈ మాణిక్ భాష జీవితంలో మర్చిపోలేని రోజు నా మిత్రుడు అందరి భాష ఆత్మశాంతించే రోజు రే ఆ రోజు చెప్పాను గుర్తుందా మంచివాడు ఎప్పుడు కష్టపడచ్చు కానీ ఓడిపోడు చెట్టవాడు సుఖపడచ్చు కానీ ఓడిపోతాడు చూసావా నువ్వు ఓడిపోయావు ముబారక్ బాషాయ్ నువ్వు ఎంత మేధావులు అయినా సరే కొన్ని కొన్ని విషయాలు మరిచిపోతుంటారు నువ్వయ్యే మర్చిపోయావు తెలుసా సార్ మీ బాబు నా దగ్గర ఉన్నాడని పోలీసులు రావడానికి ముందే ఒంటరిగా నువ్వు ఇక్కడికి రాలేదో నానాని పిలిపించుకోవడానికి వీడు ఉన్నాడు

អនតរេ అంతనే కుటుంబాన్ని హత్య చేసిన భాషాయే అలా అని చెప్పు మాణిక్యం మాణిక్యం నేను తమ్మున్నీ చెల్లెళ్ళని బాగా చదివించాలని డాక్టర్ని చెయ్యాలని ఇన్స్పెక్టర్ని చెయ్యాలని మంచి సంబంధాలు చూసి పెళ్ళిళ్ళు చెయ్యాలనుకున్నాను ఎదరిస్తావు తప్పకుండా తప్పకుండా నేను ఎదరుస్తానన్నా కానీ ఈ భాష కాదు మాణిక్యంకాతుకొద్దు బాంబే వదిలి ఎక్కడికైనా వెళ్ళిపోనా ఇక మెదట ఈ భాష ఉండడు ఉండడు గురుమూర్తి మాణిక్ భాషా తండ్రి చనిపోయిన రోజే భాష కూడా చచ్చిపోయాడు భాష ఇక లేడు బాంబే వదిలేస్తున్నా ఏర్పాట్లు చేయి